KCR G, మీరు బయటికి వస్తే ఎట్లుంటుందో చూద్దాం, వెయిటింగ్ ఇక్కడ. ఎందుకంటే ప్రజలు బయటికి వస్తే ఎట్లుంటుందో చూపించిన తర్వాత ఫామ్ హౌస్కు పరిమితమైన మీరు బయటికి వస్తే ఎట్లుంటుందో చూడాలని మాకు కూడా ఉన్నది. 9 సంవత్సరాల పైచిలుకు రాష్ట్రాన్ని దోచుకొని ఈరోజు బయటకు వచ్చి కాగ్ గురించి లేదంటే బడ్జెట్ గురించి, ఆదాయం గురించి చెప్తున్నారు. మీరు విధ్వంసం చేసిన ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడానికే ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వానికి సమయం పడుతున్నది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా సంక్షేమ పథకాలను అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ఎంత ముందున్నారో ఇవాళ తెలంగాణ ప్రజలకు తెలుసు. మొత్తం ఊడ్చుకు వెళ్లిన మీరు 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేస్తే సగటున 42,000 కోట్ల రూపాయలు ఇలా మేము వడ్డీ చెల్లించాల్సి వస్తుంది మీరు చేసిన అప్పులకు. ఇంకా ఏ మొహం పెట్టుకొని మీరు బయటకు వస్తారో, ప్రజలు మిమ్మల్ని ఎట్టా చూస్తారో, ఏ విధంగా మిమ్మల్ని ప్రశ్నిస్తారో తెలుస్తుంది. ఒక సంవత్సరం పాటు కనీసం మీ ముఖం కూడా తెలంగాణ ప్రజలకు చూపించడానికి కూడా మీకు మొహం రాలేదనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.